వేసాము ఒక రెండు రౌండ్లు కొట్టి స్ప్రేలోకి వేసాము.
స్ప్రేలకు వచ్చినారా? మరి ఎట్లా అనిపించింది ఇప్పుడు ఇది?
రిజల్ట్ అయితే బాగుంది.
ఆ.
మరీ తూరగానే కలిపేసాను మందులకి,
మరి ఇప్పుడు కూడా కలిపేసుకున్నారా?
కలిపే
రెండు సార్లు అడుగు మందులు వేసుకున్నారు, రెండు సార్లు స్ప్రేయింగ్లోకి వేసుకున్నారు.
స్ప్రేయింగ్లోకి వేసాను.
ఎట్లుంది మీకు వేరు వ్యవస్థ కానీ లేకపోతే సైడ్ బ్రాంచెస్ కానీ ఎట్లా చిగురు కానీ వేరే చేనులకి మీ చేనులకి ఏమైనా డిఫరెంట్?
లేదు, బాగుంది బాగుంది. డిఫరెంట్ అంటే ప్లాట్ అయితే పక్కన చేనులేకి నా ప్లాట్ అయితే పూర డిఫరెన్స్. ప్రతి ఒక్కరు అదే మాట అంటున్నారు, ఏమి చేతి ప్లాట్ ఎట్లా లేచాను. డిఫరెన్స్ అయితే పక్కా ప్రతి ఒక్కరు ఈ ఈ ఏరియాలో వేసిన వాళ్ళల్లా మిరప వేసిన వాళ్ళల్లో ఏమి ఇట్లా వేసే చేను ఇట్లా ప్లాట్ మారిపా అనేది అయితే వాస్తవం.
గత అన్ని సంవత్సరాలు ఇన్ని మందులు వాడుతున్నారు కదా, అప్పటికి మీకు మందులకి వీటికి మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే నెక్స్ట్ మా పోయిన తూరు అయితే ప్లాట్ అయితే ఇట్లా లేయలేదు, అయితే చాలా దారుణంగా ఉండే. ఈ తూరు అయితే ప్లాట్ అనుకున్నట్టు కోసం ఉంటుంది.
ఉంటుంది.
ఏం పని
వాడితే ముక్కలు పర్సెంట్ పనిచేస్తుంది, వాడినంత మేలు చూడప్ప. నాకైతే తెలిసిన దాకైతే ముక్కల పర్సెంట్ అన్ పనిచేస్తుంది. మేము మనం కొట్టే ముందు వేస్ట్ కానీ అట్లా పనిచేస్తుండదు, అది ఇంపార్టెంట్. ఎరువు ముందు కానీ పనిచేస్తుండదు, వేస్ట్ కానీ అట్లా తడి పెట్టే కొద్ది పెట్టే కొద్ది ఒక్కో తడికి ఒక్కో తడికి అదే ముందు మూడు తళ్ళకనే పనిచేసేటట్లా పంపిస్తుండదు,
ఆ, నేను రైతు, నేను వాడలేదు, అది ఏమైనా పని చేస్తుందా లేదా నేను అడిగితే మీరు నాకేం చెప్తారండి?
పనిచేస్తుందని చెప్తాం.
ఓకే, మీ పేరు, మీ ఊరు, ఎక్కడే?